Hello friends, welcome to Siva Sakti fashion designing school అండి. ఈరోజు ఈ వీడియోలో కట్ వర్క్ బ్లౌజు గురించి కొంచెం వివరంగా తెలుసుకుందాము. ఇప్పుడు కొత్త మోడల్లో వస్తుంది కదా, అప్పుడు రౌండ్ నెక్ అవి వస్తున్నాయి, ఇప్పుడు వేరే ట్రెండ్ వస్తున్నాయి. ఆ బ్లౌజుల గురించి తెలుసుకుందాము. ఇప్పుడు రెండు ముక్కలు మనం ఎంత అయితే నెక్కు వెడల్పు పెట్టుకుంటామో పెట్టుకుంటామో కుట్లకు వదలకుండా, ఇప్పుడు క్యాన్వాస్ కట్ చేసేటప్పుడు కుట్లకు వదలకుండా కట్ చేసుకో కట్ చేసుకోవాలండి. కుట్లకు వచ్చి మనం క్లాత్ వదులుకుంటాము. అందువల్ల దీన్ని కరెక్ట్గా మనం ఎంత నెక్ రెండు రెండు ఇంచులు పెట్టుకుంటామా, రెండున్నర మూడు ఎంత పెట్టుకుంటారో అంత కటింగ్ చేసుకునేసేయాలన్నమాట. ఇప్పుడు నెక్ డౌన్ వచ్చి దీనికి తొమ్మిది ఇంచులు. ఇప్పుడు మామూలుగా అయితే క్లాతులు అయితే ఎనిమిది ముప్పావు పెడతాం, దీనికి కాలించి వదలకుండా తొమ్మిది ఇంచులకి కట్ చేస్తాం అనమాట. ఇది రెండున్నర పెడితే రెండు ముప్పావుకి వస్తుంది కదా, రెండున్నర కాకుండా రెండు ముప్పావుకే కట్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఒక ఒకటిన్నర ఇంచు వదులుకోండి, సైడ్లో ఒకటిన్నర ఇంచి చూడండి, ఒకటిన్నర ఇంచి వదులుకున్న తర్వాత ఇప్పుడు రెండించులకి ఒకటిన్నర ఇంచి ఒకటి ముప్పావు ఇంచి కన్నా లేదా రెండు ఇంచుల కన్నా మీకు చిన్న రౌండ్ అనుకోండి, అది మరీ మనం కుట్టే లోపల ఇదిగా వస్తుంది కాబట్టి ఒక రెండించీలు సైజు ఉండేటట్టు ఒక రౌండ్గా ఏదైనా మూత కానీ ఏదైనా తీసుకోండి. తీసుకొని ఇప్పుడు ఇక్కడ మనం బార్డర్ గీసేసినాం, ఇంత నెక్ అని బార్డర్ గీసేసినాం. ఈ రౌండ్ వచ్చి మనం లోపలికి వెళ్ళింది అనుకోండి, ఇది మరీ రౌండ్గా వచ్చింది అనుకోండి, చూడండి మరీ వంపు వచ్చింది అనుకోండి, ఇలా వంపు వస్తుంది కదా, ఇలా వచ్చినప్పుడు అది మరీ వంపు ఉన్నిందంటే ఇదేమవుతుందంటే సపోర్ట్ వేసుకుంటే అందగించదు. అందువల్ల కొంచెం ఎక్కువ వంపు లేకుండా కటింగ్ చేసుకునేటట్టు చూసుకోవాలా. రెండించులకి ఒక వన్ ఇంచి ఫస్ట్ ఇలా వేసేసి కరెక్ట్గా ఇక్కడికి ఇలా వేసేసి దీని సైడ్ నుంచి ఇలా రెండించులు రెండించులకి, ఇది రెండించులు ఉంది మూత చూడండి, మూత కాదండి ఏదైనా మీకు రెండించులు ఉండేటట్టు తీసుకోండి. రెండించులు మూత కానీ ఏదన్నా తీసుకొని రెండించులకైతే కొంచెం వెడల్పు వస్తుంది, మనం కుట్టేసరికి అదే కరెక్ట్గా ఇంతకే పెట్టుకోండి. ఒక మీరు ఒక రవ ఎక్కువ పెట్టుకున్నారనుకో అదే లెవెల్లో గీసుకోవాలా, సమానంగా పెట్టుకున్నారంటే అదే లెవెల్లో గీసుకోవాలా.
చూడండి, ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లోతు వచ్చి మనము ఎక్కువ లోతు తీసేయకూడదు, మరి తక్కువ లోతు కూడా తీయకూడదు. ఇది ఒక ఒక హాఫ్ ఇంచి అనుకోండి, అనుకోండి ఒక హాఫ్ ఇంచి వచ్చేటట్టే మనం ఇదిగోండి ఒక హాఫ్ ఇంచికి వచ్చేటట్టే మనం లోతుని కట్ చేసుకోవాలి. ఎక్కువ లోతు కట్ చేసామంటే ఏమవుతుందంటే మళ్ళీ ఒక రౌండ్ ఎక్కువ అయిపోయిందంటే రౌండ్గా వచ్చేసింది అనుకోండి, ఆ రౌండ్గా వచ్చింది మనం దానికి సపోర్ట్ ఉంటే ఇంకో క్లాత్ డబుల్ ఇది అనుకోండి, డబుల్ కట్ వర్క్ అనుకోండి, అప్పుడు అది బాగుంటుంది, స్టిప్ కనిపిస్తుంది. సింగిల్ అయినా డబుల్ అయినా కూడా మనం ఫస్ట్లో లేసే వేసే లైన్ కూడా మనం ఈ విధంగానే కట్ చేసుకోవాలి. సెకండ్ లైన్ కావాలంటే ఎక్కువ వంపు చేసుకోవచ్చు. ఫస్ట్ లైన్కి మనం అది ఎక్కువ వంపు లేకుండా కట్ చేస్తేనే ఇక్కడ ఇది మనం కుట్టేంత వరకు ఇక్కడ ఒక కట్టు పెట్టుకోండి, ఎందుకంటే మనం కింద పైన మనం సమానంగా పెడుతున్నామా లేదా అని తెలుస్తుంది అన్నమాట.
చూడండి, ఇప్పుడు రెండు ఇంచులకైతే ఒక మాదిరిగా వచ్చింది. మరి ఇది ఎక్కువ లోతు తీసేసినాం అనుకోండి, ఇది మరీ రౌండ్ ఎక్కువ అయిపోతుంది. అప్పుడు ఇదేమవుతుందంటే ఇట్లా వేసుకునేస్తుంది. ఇట్లా వేసుకునేసి మనకు అందగిచ్చదు అనమాట. జాకెట్ వేసుకున్నప్పుడు అందగిచ్చదు, ఒక్క రవ్వు ఉంటేనే మనకు అందగిస్తుంది అనమాట. ఇది మైనం ఉండే పక్క చూడండి, ఇటు వారు మైనం ఉండే పక్క పెట్టి ఐరన్ చేసినామంటే అది అతుక్కుంటుంది అనమాట. ఐరన్ మైనం లేని పక్క పెట్టి ఐరన్ చేసినామంటే అతుక్కోదు, విడిపోతుంది అనమాట. మనం కట్టు పెట్టుకున్నాం కదా, ఈ కట్టు మనం నేరుగా జాయింట్గా ఉండేటట్టు ఇక్కడ కూడా, అందుకే ఇక్కడ కూడా పెట్టుకున్నామంటే మనకు సమానంగా వస్తుందా లేదా అని తెలుస్తుంది. ఇటు పెట్టుకొని ఐరన్ ఇప్పుడు నేరుగా కుట్టేసుకునేసి ఆ తర్వాత కుట్టినామంటే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.